ఓ మనిషి నువ్వేనోయ్ నేను, చూసుకో అద్దంలో ఒకటే మన రూపం. నిటారుగా చూసుకుంటే ఇద్దరం బంధువులం, అడ్డంగా చూసుకుంటే ఇద్దరం శత్రువులం. అప్పుడప్పుడు అద్దం మోసం చేస్తే అనాథలం, ఎప్పుడూ మనల్ని మనమే నమ్ముకుంటే అజేయులం. ఏదైనా మనం మానవులం, జాతకులం. భూమిని దున్నుతాం, గాలిని పీల్చుతాం, ఆకాశంలో నడుస్తాం, అనంతాన్ని శోధిస్తాం, ఆలోచించే సమయమంతా అద్భుతాలని ప్రసవిస్తాం. అప్పుడప్పుడు శోకిస్తాం, అంతలోనే శాసిస్తాం, అంతా మనమే అనుకుంటూ అంబరమెక్కి కూర్చుంటాం. ఏదైనా మనం మానవులం, శోధకులం. మనలో మనమే మదనపడతాం, మనకై మనమే ముచ్చట పడతాం. మౌనం ప్రశ్నిస్తే శబ్దాన్ని సంధిస్తాం, ప్రళయం ఎదురైతే ప్రార్థన దారి పట్టేస్తాం. ఎందుకైనా ఎప్పుడైనా ఎందుకున్నామా అని అనుకుంటాం. అలా అనుకున్నప్పుడు మనం ఒక యుగంలా అనిపిస్తాం. ఏదైనా మనం మానవులం, సాధకులం. నీరుకు భయపడతాం, దానిలోనే ఈదుతుంటాం. నిప్పుకు భయపడతాం, దానిలోనే కాపురం ఉంటాం. గాలికి భయపడతాం, దానితోనే జీవిస్తాం. భయపడే వాటన్నిటికీ మన బ్రతుకులోన చోటిస్తాం. భయాన్ని బతిమాలుకుని భద్రంగా మార్చేసుకుంటాం. ఏదైనా మనం మానవులం, మేధావులం. మనం ఎవరికీ అర్థం కాం, బీ కామ్ అని గట్టిగా అరిచేస్తుంటాం. వద్దంటే ప్రేమిస్తాం, ప్రేమించినా ద్వేషిస్తాం. ముందుండి నడిపిస్తాం, వెనక నుండి వణికిస్తాం. దొరికే వరకు వేధిస్తాం, దొరికే వరకు వేధిస్తాం, దొరకకపోతే వాదిస్తాం. నేనే గొప్పనుకుని మురిసిపోతాం, మనది కాకపోతే అన్యాయమైన మర్చిపోతాం. ఏదైనా మనం మానవులం, సారథులం. పనితో మేము ఎదుగుతాం, పనివారిపై ఎగురుతాం. పక్కవాడిని తొక్కేస్తాం, పైవాడికి భజనలు చేస్తాం. ప్రభుత్వాలను నడిపిస్తాం, ప్రజాస్వామ్యాన్ని నరికేస్తాం. ప్రపంచ యుద్ధం మొదలు పెడతాం, ప్రపంచ శాంతిని ఘోషిస్తాం. ఏదైనా మేం మానవులం, పాలకులం. చెమట బిందువుకు పాఠం చెబుతాం, చేలు నమ్ముకొని ఛత్రం పడతాం. కొడవలి నాగవలి సుత్తి శానం పదునెంతో మేం చూపెడతాం. కోట్ల కోసం శ్రమించి కూడుగుడ్డతో గడిపేస్తాం. భవితకు మేం పునాదులం, బ్రతుకుపై ఆశలు లేని అల్పజీవులం. ఏదైనా మేము మానవులం, శ్రామికులం. పొట్ట నిండా అన్నం పెట్టి ఇంటికి కన్నం వేస్తే ఆహా అంటూ కదిలొస్తాం. ఓటుకు నోటిచ్చి ఓపికనంతా చంపుతున్నా ఏమీ అనక కూర్చుంటాం. కదిలే కొన్ని రాళ్లం మేము, కొందరికే శిల్పాలవుతాం. కదిలే కొన్ని రాళ్లం మేము, కొందరికే శిల్పాలవుతాం. కొండలు కరుగుతున్నా మా గుమ్మానికి పసుపు రాసి కాపాడుకుంటాం. ఏదైనా మేం మానవులం, పాలితులం.
అందరం ఒకే కుటుంబం, అందుకే మాది ఒకే కదంబం. మతాలు అంటాం, కులాలు అంటాం, కన్నీళ్లు పలకరిస్తే అంతా ఒకే దారి పడతాం. ఆచారాలకు పట్టం కడతాం, మూఢత్వాలకు ముచ్చట పడతాం. మానవత్వం ఎదురైనప్పుడు అన్నీ వదిలి ఒక్కటైపోతాం. ఏదైనా మేం మానవులం, సోదరులం. ప్రకృతి ఒడిలో తోటమాలులం, పువ్వులతో మేం నేస్తం చేస్తాం. ఆదరించి అమృతం ఇస్తే కషాయంగా మార్చుకుని తాగేస్తుంటాం. మేమింతే, ఏమిటో మాకే అర్థం కాని అమాయకులం. అర్థమైన వాళ్లకు గుండె నిండా మేముంటాం. ఆర్ద్రత ఎదురైతే అందరం కరిగి ప్రవహిస్తాం. ఏదైనా మేము మానవులం, ప్రేమికులం. మాకు ఒక హృదయం ఉంది, అది మమతలతో నిండి ఉంది. మహాత్ములుగా మారేటప్పుడు మనుషులందరికీ కనిపిస్తుంది. మేం కడలికి వారధులం, మేం కలిమికి సన్నిధులం, మేం కోవెలకు కన్నులం, మేము శాంతికి వెన్నుపూసలం. ఏదైనా మేం మానవులం, తలుచుకుంటే మేమే మాధవులం. మీ sriarunam srinivas.